మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ కారణంగా ఈ వీడియో మన బాబా బిడ్డలందరికీ చేరుతుంది. మీలో ఎంతమందికి బాబా అంటే చాలా ఇష్టమో కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ ప్రపంచాన్ని సృష్టించింది భగవంతుడే. తాను సృష్టించిన ఈ జగతంతా పోషించటం, రక్షించటం కూడా ఆయన బాధ్యతే. కాబట్టి మన జీవితాలన్నీ భగవంతుని ఆజ్ఞను అనుసరించి ఆయన ఆధీనంలో సాగుతున్నాయనే సత్యం మనం గ్రహించాలి. మనం రోజూ ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో యంత్రాలను ఉపయోగిస్తూ ఉంటాం. ఆ యంత్రాలన్నీ విజ్ఞాన శాస్త్రజ్ఞులు అపూర్వ సృష్టియే. వారికి ఆ అపూర్వ సృష్టి చేసే జ్ఞానాన్ని ప్రసాదించింది పరమాత్మయే కదా. ఏదైనా ఒక యంత్రం చెడిపోయినప్పుడు దానిని తయారు చేసిన వారి దగ్గరకు తీసుకుని వెళ్తే యంత్రం బాగవటమే కాకుండా చాలా కాలం పనిచేస్తుంది. మన శరీరం కూడా ఒక యంత్రమే. ఈ యంత్రానికి వచ్చే మర్మతులను అనారోగ్యమని చెప్పాలి. అయితే ఈ అనారోగ్యాలకు కారణం మన ప్రవర్తన. మనం చేసిన పాపాలు వ్యాధి రూపంలో వచ్చి మనల్ని పీడిస్తాయి. అప్పుడు మనం భయంతో త్వరగా వైద్యుని దగ్గరికి పరిగెడతాం. వైద్యుని మందులు మనకు ఆరోగ్యాన్ని కలిగించవచ్చు. కానీ తగిన వైద్యుడు సరైన సమయానికి దొరకాలన్నా, ఆ వైద్యుడు ఇచ్చిన మందులు చక్కగా పనిచేసి రోగం తగ్గాలన్నా సాయినాథుని సంకల్పం కావాలి. మన చెడు కర్మలకు ఫలితం అనారోగ్యం. పశ్చాత్తాపం, ఆ దైవం పట్ల శ్రద్ధ, నమ్మకం మన పాపాలను పోగొడుతున్నదనేది మనం గుర్తించవలసిన సత్యం. ఒక భక్తునికి రాచకురుపు వచ్చింది. దాని బాధకు అతడు ప్రాణం పోయినా బాగుండునేమో అని అనుకునేవాడు. కానీ బాబా ఊదితో దానిని తగ్గించారు. సృష్టికర్త అయిన బాబా కటాక్షం ఉంటే ఊదిని మించిన మందు లేదు. అందుకే ఊది యొక్క గొప్పతనం అందరూ తెలుసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.